ఈరోజు మనము ఇంట్లో ఏమీ లేదనుకోండి, పొద్దున్న దేనికైనా బాక్స్కైనా సరే, నైట్ డిన్నర్కైనా ఏదైనా ఇంట్లో ఏమీ లేనప్పుడు టక్కున మనకు గుర్తుకొచ్చేది జీరా రైసు. జీరా రైస్ ఈజీగా ఎలా తొందరగా దాచుకోవాలో చూద్దాము. ఇది బాక్సుల్లోకైనా దేనికైనా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మనం వేడివేడిగా తింటే మాత్రం దీని టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనం జీరా రైస్ ఎలా చేయాలో చూద్దాము.
చూడండి, కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో కొంచెము జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుందాము, ఎందుకంటే మనం చేసేది జీరా రైస్ కాబట్టి జీరా రైస్ ఎక్కువ వేయాలి. కొంచెం జీలకర్ర కలర్ మారాలి. చూడండి, కొంచెం దోరగా వేగుతుంది జీలకర్ర. వేగినాక ఎండుమిరపకాయ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తున్నాను, ఎండుమిరపకాయ నేను ఒకటే వేస్తున్నాను, మీ ఇష్టము. మిరపకాయలు కారానికి తగ్గట్టుగా రుచికి సరిపడినంత ఉప్పు కారం మీరు వేసుకోండి. తర్వాత వెల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎల్లిపాయలు ఎప్పుడైనా సరే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు పంట కిందకి వచ్చినప్పుడు చక్కగా టేస్ట్ ఉంటుంది. అది కూడా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ తీసుకున్నాను, మధ్యలో ఒక చీల్ చేసుకున్నాను. నేను కరెక్ట్గా రైస్ కుక్కర్ గ్లాస్తో ఒక గ్లాస్ చేస్తున్నాను. పచ్చివాసన పోయే వరకు పచ్చిమిరపకాయలు చక్కగా వేంపుకోవాలి. చూడండి, దాంట్లో ఉన్న కారం అంతాను పచ్చిమిరపకాయలదంతాను ఆయిల్లోకి దిగిపోవాలి. అప్పుడే మనకు జీరా రైస్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇట్లా వేంపితే ఆయిల్లోకి కారం అంతా వచ్చేస్తుంది మనకు. చాలా బాగుంటుందండి జీరా రైస్. అప్పటికప్పుడు చేసుకోవచ్చు మనం ఇది. ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసుకుందాము. పుదీనా వేసుకుంటే కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అది. చూడండి, ఇట్లా పుదీనా కూడా మనం కొంచెం వేయించుకుందాము పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు కొంచెం జీడిపప్పు వేస్తున్నాను. శనగపప్పు కూడా వేసుకోవచ్చు ఇందులోను. చూడండి, జీడిపప్పు వేసి వేయించుకొని ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. చూడండి, ఇట్లా వేంపుకోవాలి చక్కగాను. ఇది అప్పటికప్పటికి చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఇది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇట్లా కొంచెం వేసి మెయిన్ పచ్చివాసన పోవాలి, జీలకర్ర ఎర్రగా కావాలి, అప్పుడే మనకు జీరా రైస్ టేస్టీగా ఉంటుంది. జీలకర్ర ఎక్కువ వేయండి మీరు. నేను కరెక్ట్ ఒక్క చెప్పాను కదా, రైస్ కుక్కర్ గ్లాస్తో ఒక గ్లాస్కు చేస్తున్నాను. కొద్దిగా పసుపు, ఎందుకంటే వైట్గా కనపడితే అంత ఇదిగా ఉండదు, కొంచెం కలర్ రావడానికి పసుపు కొంచెం పీంచ్ అంతా వేయండి. చూడండి, అన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు నేను అన్నం కూడా ఒకటికి 1.5 గ్లాస్ నీళ్లు పోసి అన్నం వండి పెట్టుకున్నాను. మీరు అప్పటిదప్పుడు వండితే మాత్రం 2 గ్లాసుల నీళ్లు పోయండి. కొంచెం సరిపడినంత ఉప్పు. ఎప్పుడైనా సరే అన్నం మాత్రము 1కి 1.5 పోసి 15 మినిట్స్ నానబెట్టాలండి. ఇప్పుడు నేను కచ్చాపిచ్చగా చేసుకున్న మిరియాల పొడి, నేను జీరా రైస్లో మిరియాల పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎల్లిపాయ మిరియాల పొడి దీనికి టేస్ట్ అండి. ఎల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు మనం తింటూ ఉంటే పంట కింద వచ్చినప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి.
చూడండి, ఇప్పుడు నేను అన్నం కూడా అందులో వేసి కలుపుతున్నాను. నేను కరెక్ట్గా ఒక గ్లాస్కు 1.5 గ్లాసు నీళ్లు పోసి 15 మినిట్స్ బియ్యం నానబెట్టాను. అప్పుడే మనకి ఇలా పొడి పొడిగా వస్తుంది. మీరు అప్పటిదప్పుడు అన్నం వండాలి, టైం లేదనుకున్నప్పుడు 2 గ్లాసుల నీళ్లు పోయండి. చూడండి, ఇట్లా విడివిడిగా వస్తుందండి చక్కగాను. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది. ఎందుకంటే జీరా అన్నిటికీ మంచిది కదా. మనకు పొద్దున్నే బాక్సుల్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, అంతా అయిపోయింది. ఎదలా పొడి పొడిగా వస్తుందో. మనకు మెయిన్ అన్నం ఉడికేటప్పుడు కూడా ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కొంచెం నూనె వేస్తే మనకు అన్నం టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే అన్నానికి ఉప్పు పడుతుంది, పీల్చేస్తుంది కదా. ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకోవాలి, ఉడిపినప్పుడే మనం అన్నంలో ఎక్కువ వేసుకోవాలి ఉప్పు. చాలా టేస్టీగా ఉంటుంది ఇది.
మనకు వేడి వేడి జీరా రైస్ రెడీ అయిపోయింది. చూడండి ఇది ఎంత చక్కగా ఉందో. ఈ ఎండుమిరపకాయ వచ్చినప్పుడు ఎండుమిరపకాయతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే మీరు జీరా రైస్లో ఎండుమిరపకాయ పడేయకండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎర్మే క్రిస్పీగా వేడివేడిగా తిన్నప్పుడు ఇది కొంచెం కరకరలాడుతూ ఉంటుంది కదా, కొంచెం కొంచెం తిరుక్కొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకు మొత్తం జీడిపప్పుతోని వేసేసుకొని జీరా రైస్ ఏమి ఇంట్లో కూరలు లేనప్పుడు ఇలా ట్రై చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడి వేడి జీరా రైస్ రెడీ. లోకాం సమస్తాం సుఖినో భవంతు.